ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపే మొదటి మార్గశిర గురువారం, పరమ పవిత్రమైన రోజు. మార్గశిర గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు. ఈ రోజంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ మార్గశిర గురువారం రోజున ఇంట్లోని ఆడవారు గుర్తు పెట్టుకొని ఈ కూరను వండినా తిన్నా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వద్దన్నా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి మీ ఇంట్లో దిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈరోజు ఈ కూర తింటే కష్టాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, వద్దన్న ధనం వస్తుంది. ఈరోజు ఎవరైతే ఈ కూరను వండుతారో, ఈ ఆహార నియమాలు పాటిస్తారో వారికి ధన సమస్యలే రావు. లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారే యోగాలు కూడా వస్తాయి. మార్గశిర గురువారం రోజు ఎవరైతే ఈ కూరను తింటారో వారి ఇంట్లోని దారిద్ర్యం మొత్తం కూడా పోతుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఇంతకీ మార్గశిర గురువారం రోజు ఏ కూరను తింటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేయడం మనకు తెలిసిందే. అయితే మార్గశిర మాసంలో గురువారాలకు అత్యున్నత ప్రాధాన్యత ఉంటుంది. మాసంలో ప్రతి గురువారం లక్ష్మీ వ్రతం చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు కూడా చాలా ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసానం మార్గశిరోహం అంటే మాసాలలో మార్గశిర మాసం తానే అని స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. కార్తీక మాసం నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో మునిగి తేలితే తెలుగు ప్రజలు మార్గశిర మాసంలో అంతకు మించి అన్నట్టుగా ఉంటారు. ముఖ్యంగా ఈ నెలలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల యొక్క విశ్వాసం. శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన ఈ మాసం మహాలక్ష్మికి కూడా ఎక్కువే. ఈ నెలలో ప్రతి గురువారం లక్ష్మీదేవిని ఎవరైతే ధ్యానిస్తూ ఉంటారో వారిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. ఈ నెలలో అత్యంత ముఖ్యమైన మార్గశిర లక్ష్మీ వారాలు తెలుగు ఆడపడుచులకు మార్గశిర మాసంలో వచ్చి ప్రతి గురువారం లక్ష్మీ పూజ చేస్తారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు చేసే పూజలు మార్గశిరం లక్ష్మీవారం వ్రతం అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసంలో ఈ పూజలు చేస్తారు. ఈ రథం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికి తెలిపాడు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజలు చేసుకుని మార్గశిర లక్ష్మీ వారాల రథం ఆచరించినట్ల వల్ల సమస్యలు అన్నీ తొలగిపోయి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగుతుంది అని విశ్వాసం. మార్గశిర లక్ష్మీ వారం వ్రతం పూజా విధానం దీపావళి లక్ష్మీ పూజ మరియు వరలక్ష్మి పూజ వలన ఉన్నప్పటికీ అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు ఈ పూజలు ఎలా చేయాలి అంటే మార్గశిర గురువారంలో ఉదయాన్నే నిద్రలేచి విల్లు శుభ్రం చేసి చూచిగా స్నానం చేయవలెను. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకుంటూ నువ్వులు కొనడం చేయరాదు. తలకు నూనె రాయడం కానీ కొనడం కానీ ఏమి చేయకూడదు. చక్కగా అలంకరించబడిన లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటం లేదు చిన్న విగ్రహమైనా సరే పూజకు సిద్ధం చేసుకోవాలి. మొట్టమొదటిసారిగా గణపతికి ప్రథమ పూజను చేయవలెను. గణపతి పూజ అనంతరం లక్ష్మీ అమ్మవారికి తర్వాత అష్టోత్తరాలు చదివి అష్టోత్తర పూజలు చేయాలి. ప్రతి గురువారం రోజున ప్రత్యేకంగా నైవేద్యాలు సమర్పించాలి. ఆ తర్వాత మార్గశిర లక్ష్మీ పూజ కథను చదువుకొని అక్షింతలను శిరస్సుగా ధరించాలి. లక్ష్మీ పూజ మార్గశిర నెలలో అన్ని గురువారాలు చేస్తారు. 4 గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి అని ఈ లక్ష్మీ పూజ పుష్కమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా చేయాలి. అంటే ఇక్కడ విశేషం ఏమిటి అంటే మార్గశిర మాసంలో వచ్చే అన్ని గురువారాలలో పూజ చేసుకుని పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా మనం పూజ చేసుకోవాలి. ఆ రోజు కూడా అమ్మవారిని పూజ చేసుకుంటే కథ చదువుకొని అక్షింతలు తలపై వేసుకోవాలి. ఒక ముత్తైదులను పిలిపించి భోజనం పెట్టి 9 పూర్ణ బూరెలు పెట్టి దక్షిణ తాంబూలు ఇవ్వవలెను. ఒకటి కానీ 3 కానీ ఎంతమందికైనా సరే మన తాంబూలం ఇస్తే చాలా మంచిది. శక్తి ఉన్నవారు మీ చీరలు కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే జాకెట్ ముక్కలతో అయినా సరే సరిపెట్టుకోవచ్చు. మార్గశిర లక్ష్మీవార రథం సమయంలో అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి అనే విషయానికి వస్తే మొదటి గురువారం పులగం పెట్టాలి, రెండవ గురువారం అట్లు పెట్టాలి, మూడో గురువారం అప్పుడు లేదా పరమాన్నం ఏదైనా సరే పెట్టుకోవచ్చు, నాలుగో గురువారం గారెలు పెట్టవచ్చు, ఐదో గురువారం పూర్ణబూరెలు పెట్టాలి. గురువారాల రోజు ఆడవారు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నిద్ర లేస్తే చాలా మంచిది. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసి నీటిలో 5 తులసి ఆకులను కానీ లేదా ఒక స్పూన్ అంత కల్లుప్పును కానీ వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. మీకున్న దిష్టి దోషాలు, నరదోషాలు అన్నీ కూడా పోతాయి. స్నానం చేసే సమయంలో గంగా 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 అని 3 సార్లు అనుకుంటే చాలా మంచిది. ఈరోజు ఇలా స్నానం చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది, మీ ఒంటికి దివ్యశక్తులు వస్తాయి కూడా. మీ ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా నశించిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మీ శరీరానికి నూతన ఉత్తేజం కూడా వస్తుంది. అలాగే ఈ మార్గశిర లక్ష్మీ వారాల పూజ లేదా రథం చేసే మహిళలు పసుపు రంగులో ఉండే దుస్తులు లేదా చీర ధరిస్తే అమ్మవారిని పూజించుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సులభంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుందన్నమాట. ఆడవారు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈరోజు పసుపు రంగులో ఉండే దుస్తులు మాత్రమే ధరించండి, చాలా మంచిది. ఇక ఈ మార్గశిర గురువారం రోజున ఇంట్లోనే ఆడవారు గుర్తు పెట్టుకొని పాలు పోసి వండే కూరలను కానీ నువ్వుల పొడి వేసి వండే కూరలు కానీ వండితే చాలా మంచిది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పాలు పోసి ఉండే కూరలంటే పొట్లకాయ, వంకాయ, బీరకాయ లాంటి కూరలు తినాలి. అలాగే కొన్ని రకాల కూరలలో నువ్వుల పొడి కలిపి వండుతూ ఉంటారు. అంటే గుత్తి వంకాయ, బీరకాయ, మునక్కాడ లాంటి కూరలలో నువ్వుల పొడి వేసి వండుతూ ఉంటారు. ఈ గురువారం రోజు ప్రత్యేకంగా ఇలా పాలు పోసి వండి కూరను, నువ్వుల పొడి కలిపి వండే కూరను తింటే కోటి జన్మల పుణ్యం మీకు వస్తుంది. కనుక ఈరోజు అందరూ కూడా ఈ కూరను వండి తినండి. ఇలా తినడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దారిద్ర్యాలన్నీ కూడా పోతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది కూడా. ఐశ్వర్యయోగం మీకు కలుగుతుంది. వద్దన ధనం వస్తుంది. సకల సంపద కూడా కలుగుతుంది. ఈరోజు ఈ కూరను తింటే ఒంట్లో ఉన్న దారిద్ర్యం మొత్తం కూడా పోతుంది. అష్టైశ్వర్యాలు మీకు సిద్ధిస్తాయి కూడా. కాబట్టి ఈ మార్గశిర గురువారం రోజు మీరు కూడా ఈ కూరను తినండి. ఇక చాలు. ఈరోజు పొరపాటును కూడా అనపకాయ ఇలాంటి కూరలు మాత్రం అస్సలు వండకూడదు. చాలామందికి ఈరోజు నాన్ వెజ్ తినకూడదు అనే విషయం కూడా తెలుసుకుంటే చాలా మంచిది. అనపకాయ తినకూడదు అనే విషయం తెలియదు కూడా. కానీ శాస్త్రాల్లో కూడా ఈరోజు అనపకాయ తినకూడదు అని చెప్తున్నారు. అనపకాయతో పాటుగా నాన్ వెజ్ కూడా తినకూడదట. అంటే చికెన్, మటన్, చేపలు, రొయ్యలు, గుడ్లు ఇలాంటివి ఏమీ కూడా తినకూడదు. తింటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. ఐశ్వర్యం మీకు వరించదు. ఆర్థిక సమస్యలు ఎటో ఒక సైడ్ నుంచి మీకు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఈ రోజున ఇలాంటివి తినకుండా ఉండడానికి ప్రయత్నించండి. వేదో ఒక రూపంలో కూడా వీటిని తినకుండా దూరంగా ఉండండి. తింటే మాత్రం దారిద్ర్యం పడుతుంది, అప్పులు పాలవుతారు కూడా. కనీసం గుడ్డును కూడా ఈ రోజు తినకూడదండి. కాబట్టి ఈ మార్గశిర గురువారం రోజు అందరూ కూడా ఈ ఆహారం నియమాలు పాటించి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి చాలు. లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై వెళ్ళవేళలా అమ్మ యొక్క దీవెనలు ఉంటాయి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మాత్రే నమః.